కర్నూల్ ఆయిల్ని ఆదరిస్తున్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్లకు కృతజ్ఞతలు. ఉగాది, రంజాన్, ఇస్టార్లు ఒకేసారి వచ్చాయి. కులమతాలకు అతీతంగా మత సామరస్యాన్ని కాపాడాలి. భారతదేశంలో ఉగాది, రంజాన్, ఇస్టార్ పండుగలు ఒకేసారి రావడం వల్ల హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు పండుగలను ఆనందంతో చేసుకోవడం జరిగిందని దామోదర్ ఆయిల్ మిల్ అధినేత సంగిరెడ్డి రాజేష్ రెడ్డి తెలిపారు. ఈరోజు కల్లూరు ప్రాంతంలో దామోదర్ ఆయిల్ మిల్ అధినేత సంగిరెడ్డి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ సర్వమతస్తులు కర్నూలు ఆయిల్ని ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలని, ఉగాది, రంజాన్, ఇస్టార్ పండుగలు ఆనందంగా జరుపుకోవాలని, కుల మతాలకు అతీతంగా మత సామరస్యాన్ని కాపాడాలని కోరారు.
ఈ మూడు రంజాన్, ఈస్టర్, ఉగాది పండుగ విషెస్ త్రూ అవుట్ the ఒకసారి.
Managing director.
Yes. ఈ ఉగాది సందర్భంగా కర్నూలు ఆయిల్స్ కస్టమర్లకి, రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకి ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదితో పాటు రంజాన్, ఈస్టర్ వచ్చినందుకు, మూడు పండుగలు ఒకటే టైంలో వచ్చినందుకు అందరికీ రంజాన్ అండ్ ఈస్టర్ శుభాకాంక్షలు కూడా.
Okay sir.
ఈ మూడు రంజాన్, ఈస్టర్, ఉగాది పండుగ విషెస్ త్రూ అవుట్ this.